A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎన్నిలో ఉంటే ఇతర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం కొత్త థ్రెషర్ అమ్మకానికి కలదు. ప్రకాష్ కంపెనీకి చెందింది. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2023 సంవత్సరానికి చెందింది. థ్రెషర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రిపేర్స్ కానీ ఏమీ లేవు. ఇది అన్ని రకాల పంటలు అనేది మార్పిడి చేయడం జరుగుతుంది. వేరుశనగ, పల్లి, రకరకాల పంటలు అన్నీ మార్పిడి చేయడం జరుగుతుంది. ఈ థ్రెషర్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వనపర్తి డిస్టిక్ పెద్దమందడి మండల్ చిన్నమందడి విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 3,20,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్.